అండి, నేను rajak. మనం చేస్తే సంసారం, పక్కనోడు చేస్తే వ్యభిచారమా? మనం మాత్రం పక్కనోడి మీద రాళ్ళేస్తాం, మన మీదకి వచ్చి పూలేయాలా? ఇది పద్ధతా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్లో ఇంత పెద్ద పోస్ట్ పెట్టారు. మా పార్టీ కార్యకర్తలకు ఆ రోజు బీపీలు వస్తే chandrababu నాయుడు గారి ఇంటి మీద వెళ్తారని చెప్పిన దానికి ఈరోజు పోస్ట్ పెట్టిన దానికి ఎక్కడైనా సంబంధం ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు, మన దాకా వస్తేనే నొప్పి, పక్కన వాళ్ళకి నొప్పి ఉండదా? pawan kalyan తిట్టినప్పుడు నొప్పి లేదా? chandrababu నాయుడిని తిట్టినప్పుడు నొప్పి లేదా? నారా లోకేష్ పుట్టుకల గురించి మాట్లాడినప్పుడు నొప్పి లేదా? ఈరోజే నొప్పి పుడుతుందా? నమస్తే అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంచలన ట్వీట్ అయితే వేయడం అయితే జరిగింది. ఆ ట్వీట్ వినిపించే ముందు నేను మీకు ఒక ఆడియో వినిపించాలి. ఆ ఆడియో వినిపించిన తర్వాత ఆ ట్వీట్ గురించి నేను మాట్లాడతాను అనమాట. ఫస్ట్ ఈ ఆడియో వినండి.
ఎప్పుడు ఎవరు కూడా మాట్లాడినారు. అంతటి దారుణమైన బూతులు వీళ్ళే తిడతారు. ఆ బూతులు తిట్టారు అని చెప్పి ఒక కాస్ వాళ్ళు తిడతారు.
ఒక టీడీపీ వాళ్ళు బూతులు తిడతారు సింపుల్గా చెప్పాలంటే.
దాని మీద రియాక్షను ఎవరో మనల్ని అభిమానించే వాళ్ళు, మనల్ని ప్రేమించే వాళ్ళు ఆ టీవీ చూసినప్పుడు ఆ బూతులు చూడలేక, ఆ తిట్లు వినలేక ఎవరికో బీపీ వచ్చి అభిమానస్తులు ఆప్యాయత చూపించే వాళ్ళు ఒక రియాక్షన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనిపిస్తుంది.
దాని మీద రియాక్షన్ కనిపిస్తుంది. సో ఆయన చెప్తుంది ఏంటంటే సింపుల్ లాజిక్ అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అధికారంలో ఆయన ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరో టీడీపీ పార్టీ కార్యకర్తలు నాయకులు ఎవరో తిడతారో, వైసీపీ పార్టీ కార్యకర్తలకు బీపీ వచ్చింది. బీపీ వచ్చిన తర్వాత ఎక్కడో టీవీ చూస్తున్న వ్యక్తికి బీపీ వస్తే కనుక వాళ్ళు రివెంజ్ తీర్చుకుంటారు.
ఎప్పుడు ఎవరు కూడా మాట్లాడినారు. అంతటి దారుణమైన బూతులు వీళ్ళే తిడతారు.
అది సో మీకు అనిపించింది కదా, దాంతో కోపం వచ్చి వాళ్ళు ఏదో మాట్లాడారు అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలనుకుంటున్నటువంటి విషయం అనమాట. అంటే సో సింపుల్ లాజిక్ అనమాట, మనందరికీ తెలిసిందే. లాస్ట్ ఎలక్షన్స్ అప్పుడు ఏకంగా ఆయన ఇంటి మీద కూడా వెళ్ళారు, chandrababu నాయుడు గారి ఇంటి మీదకి. అలాంటి టైంలో జరిగినటువంటి సంఘటన అనమాట. సో విషయం ఏంటంటే ఇప్పుడు ఇదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి వచ్చిందనమాట. జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ వేశారు. ఆ ట్వీట్ వేసిన తర్వాత దానికి సంబంధించి నేను మాట్లాడతా. జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ దాడులతో అత్యంత భయానక వాతావరణం నెలకొంది. ప్రభుత్వం ఏర్పాటు కాకముందే టీడీపీ ముఠాలు స్వైర విహారం చేస్తున్నాయి. ఎక్కడికక్కడ గ్రామ సచివాలయాలు, ఆర్బీకే లాంటి ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలకు రక్షణ లేకుండా పోయింది. అధికార పార్టీ ఒత్తిళ్లతో పోలీస్ వ్యవస్థ నిస్తేజంగా మారిపోయింది. వెరసి 5 ఏళ్లుగా పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయి. గౌరవ గవర్నర్ గారు వెంటనే జోక్యం చేసుకొని పచ్చమూకలు, అరాచకాలను అడ్డుకోవాలని, ప్రజల ప్రాణాలకు, ఆస్తులకు, ప్రభుత్వ ఆస్తులకు రక్షణ కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. టీడీపీ దాడుల కారణంగా నష్టపోయిన ప్రతి కార్యకర్తకు, సోషల్ మీడియా సైనికులకు అండగా ఉంటాం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేయడం అయితే జరిగింది. నేను ఇంతకంటే ముందు ఒక ఆడియో వినిపించినా కదా, మీరు చూడండి, దీనికి దానికి సింక్ చేసుకుని చూడండి. chandrababu నాయుడు గారిని, పెళ్ళాన్ని, పిల్లల్ని అడ్డగోలుగా మాట్లాడే ఆ శ్రీరెడ్డి కావచ్చు, ఆ బోరుగడ్డ అనిల్ కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, ఆ కత్తి చచ్చిపోయిన కత్తి మహేష్ కావచ్చు, ఎక్కడ దాకా నిన్న కాక మొన్న పోతిన మహేష్ కావచ్చు, ఎంతమంది మాట్లాడారు, ఎంతమంది రెచ్చగొట్టారు, ఎంతమంది అధ్వానంగా విమర్శలు చేశారు, కువిమర్శలు చేశారు. వాటికి ఏమైనా పద్ధతి పాడు ఉందా? ఏకంగా chandrababu నాయుడు ఇంటి మీద, పార్టీ ఆఫీస్ మీదకి ఏకంగా కర్రలు రాడ్లు తీసుకొని ఆ జోగి పెడనకు సంబంధించి జోగి రమేష్ ఏకంగా కార్యకర్తలు వేసుకొని పోయిన రోజున ఏంటి పరిస్థితి? వాళ్ళ పార్టీ ఆఫీస్ అద్దాలను పగలగొట్టే సెంట్రల్ పార్టీ ఆఫీస్ని అతలా కుతలం చేస్తే ఆ రోజున మాత్రం ప్రెస్ మీట్లు పెట్టి నన్ను chandrababu నాయుడు ఏదో ఒక మాట అంటాడని, టీడీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు ఏదో నాలుగు మాటలు అన్నారని చెప్పేసి టీవీ చూస్తున్న ప్రతి ఒక్కడికి బీపీలు వస్తే కనుక ఏపీ వణికిపోద్దన్న మాత్రం వణికిపోతే, ఆ రోజున మీద వచ్చి రక్కసిగా పడిపోతే మరి పరిస్థితి ఏంటి? సరే, మాచర్లకి బోండాబొమ్మ, బుద్ధా వెంకన్న వీళ్ళందరూ కూడా కారులో వెళితే ఇంత పెద్ద దోలాన్ని తీసుకుని దోపితే ఆ దోపినోడికి ఏదో పదవి అంటే ఇచ్చినారు కదా మీ ప్రభుత్వంలో అని చెప్పేసి టీడీపీ వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. మీ ప్రభుత్వం వస్తే ఒక రూలా, పక్కన వాళ్ళ ప్రభుత్వం వస్తే ఒక రూలా? నారా లోకేష్ పుట్టుకల గురించి మాట్లాడిన ప్రభుత్వం ఏ ప్రభుత్వంలో? దాన్ని ఖండించాల్సింది పోయి వికటాట్టహాసంగా నవ్వుకున్నటువంటిది ఏ ప్రభుత్వంలో? పైపెచ్చు ఒక్కళ్ళకొకళ్ళు ఒక్కళ్ళకొకళ్ళు దాన్ని చిలవల పలవల చేస్తూ చిలవల పలవల చేస్తూ చూపించింది ఎవరి హయాంలో? అంటే ఒక తల్లికి పుట్టినటువంటి బిడ్డ పోలికలు వేరే వాడితో ఉన్నాయని చెప్తే ఏ తండ్రి అయినా, నాకు తెలిసినంత వరకు రాజకీయాల్లో నేను చిన్నప్పటి నుంచి chandrababu నాయుడు గారిని చూస్తే ఎప్పుడు కూడా నవ్వేవాడు కాదు, ఎట్టా కూడా నవ్వడు, ఎట్టా కూడా ఏడవడం. నేను మొట్టమొదటిసారి ఏడవడం చూసినా అనమాట chandrababu నాయుడు గారిని నా జీవితంలో. అదే మొదటిసారి, అదే లాస్ట్ టైము. ఒక రాష్ట్రానికి సంబంధించి కొన్ని సంవత్సరాల పాటు ప్రతిపక్ష హోదాలో, అధికార హోదాలో 70 ఏళ్ల పెద్ద ఆయన్ని ఆ వజాన్ని ఏడిపించారంటే ఎందుకు ఏడవాల్సి వచ్చింది? ఆ రోజు నా కార్యకర్తలకు బీపీలు రాలేదా? ఆయన ఎవరో చంద్రయ్య అంట, జై jagan అనమంటే జై jagan అనలేదంట, జై chandrababu అన్నాడంట. అందుకోసం పేక్ కోసారంట నట్టి నడి రోడ్డు మీద మండిపోతున్న ఎండలో. ఏ ఆ రోజు మండలేదా? ఈ రోజున మీ కార్యకర్తలకు మీ నాయకులకు నొప్పి పుడుతుంటే తెలుస్తుందా అనేది టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్న మాట. ఎస్, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలా, బట్ మనం మాత్రం ఎదుటోడి మీద రాళ్ళేసి గుణపాలేసి మన వైపు మాత్రం పూలు రావాలంటే ఎలా వస్తాయి అనేది ఇక్కడ వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్న. దానికి సమాధానం చెప్తారా? pawan kalyan ఎంతలా దుర్భాషలాడే. నేను నా లైఫ్లో ఈ 5 సంవత్సరాల్లో pawan kalyan గారిని దత్తపుత్రుడు, ప్యాకేజ్ స్టార్ అని పిలవడం తప్ప, పెళ్ళాలి అని పిలవడం తప్ప, pawan kalyan వల్ల ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పెళ్లి చేసుకున్నటువంటి దాని మొత్తానికి ఏదో కళంకం వచ్చినట్టు మాట్లాడిన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
ఆ కార్యకర్తలకి అభిమానులకి, ఆ కార్యకర్తలకి ఎవరికొక కూడా, ఆ కార్యకర్తలకి అభిమానులకి ఎవరికి కూడా మంట పుట్టకూడదా, కాలకూడదా? ఇదేం లాజిక్ అండి? మీ దాకా వస్తేనేమో కాలిద్ది, మంట పుట్టిద్ది, మీ దాకా వస్తేనేమో అది అయిద్ది. ఇష్టం వచ్చినట్టుగా సోషల్ మీడియాలో అడ్డగోలు పోస్టులు పెడితే, సోషల్ మీడియాలో అతి నీచంగా హేయంగా మాట్లాడితే, వర్రా రవీంద్రారెడ్డి అనేవాడు pawan kalyan తన పెళ్ళంతో ఉన్నాడో లేదో, ఇదే భాష అండి. pawan kalyan తన పెళ్ళంతో ఉన్నాడో లేదో వీడియో రిలీజ్ చేయమన్నాడు. మరి ఆ రోజున ఎందుకు కేసు పెట్టలేదు? ఎందుకు మహిళా చైర్పర్సన్గా ఉన్నటువంటి వాసిరెడ్డి పద్మ గారు ఎందుకు స్పందించలేదు? నేను దాడుల్ని ఎంకరేజ్ చేయట్లేదు, బట్ మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు కూడా కంట్రోల్ చేస్తుంటే ఈ రోజున వాళ్ళు కూడా ఎక్కడికక్కడ కంట్రోల్ ఉండేవాళ్ళు. అద్దెం పెట్టి తొక్కి పెట్టారు కదా. ఇప్పుడు ఎలా సపోర్ట్ చేయాలి నేను? ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారికి సింపతి చూపించాలని అనుకుంటున్నా. నేను ఎట్లా సింపతి చూడాలి? ఈ 5 సంవత్సరాల్లో నేను ఒక న్యూట్రల్ పర్సన్గానో లేకపోతే రాజకీయాలను క్షుణ్ణంగా చూసినటువంటి వ్యక్తిగా అడుగుతున్నా. ఈ 5 సంవత్సరాల్లో చూసినటువంటి అరాచకాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా కండెమ్ చేయకుండా, వాటిని కంట్రోల్ చేయకుండా ఈ రోజున వాడెవడో వేరేవాడు అధికారంలోకి వస్తే మా మీద వస్తుంటే మాత్రం వస్తే ఎలాగా? సో మనం మాత్రం మనం చేస్తేనేమో సంసారం, పక్కనోడు చేస్తే ఇంకేదో అన్నట్టు రాజకీయాలంటే దారుణమైన స్థాయికి అయిపోయింది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో ఉన్న మన ఆయన ఉన్నాడు కదా కొడాలి నాని గారు, అడ్డగోలుగా chandrababu నాయుడు గారిని తిడతా ఉన్న రోజు మీరు కనుక కంట్రోల్ చేస్తుంటే పరిస్థితులు ఎడదాకా ఉండేవి కాదు. అదేవిధంగా మీ పార్టీకి వచ్చినటువంటి వల్లభనేని వంశీ గారు నారా లోకేష్ గారి పుట్టుకల గురించి మాట్లాడుకుని ఉండి పరిస్థితి ఇక్కడ దాకా ఉండేది కాదు. మీ పార్టీలో ఉన్నటువంటి పేర్ని నాని గారు అడ్డగోలుగా మాట్లాడకుండా ఉండుంటే కనుక పరిస్థితులు ఇక్కడ దాకా వచ్చేవి కాదు. అదేవిధంగా అంబటి రాంబాబు గారు మీరు ఆ రోజున ఆ స్థాయిలో వాళ్ళకి అన్ని పవర్స్ మాట్లాడడానికే చాలు, మాట్లాడితే చాలు అనే స్థాయిలో పవర్స్ ఇవ్వకుండా ఉండుంటే కనుక, అధ్వానంగా ఒక మాట తూలి మాట్లాడితే క్షమాపణ చెప్పించి ఉంటే కనుక పరిస్థితులు ఈరోజు ఉండే కాదు, హుందాతనంగా ఉండేవి. మళ్ళీ చెప్తున్నా, మేము రాళ్ళు వేస్తాం, ఎదుటోడు పూలు వేయాలంటే వేయరు, రాళ్ళే వేస్తారు, రాళ్ళు కాదు ఇంకే పెద్ద పెద్ద వేస్తారు. ఇప్పుడు ఆ రోజున chandrababu నాయుడు గారిని ట్రీట్ చేసిన విధానం, pawan kalyan గారిని ట్రీట్ చేసిన విధానం ఇట్లా చూపించి ఏళ్ళు చూపించి రోజారెడ్డి మాట్లాడితే తప్పు కాదా? ఆ రోజున పిలిపించి ఎందుకమ్మా అలా చేస్తావు, తప్పు కదా అది. ఏదైనా ఉంటే విధానపరంగా మనం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుకోవాలని చెప్పుంటే ఈ రోజున ప్రతి కార్యకర్త కూడా కంట్రోల్లో ఉండేటోడు. పేర్ని నాని మీద ఇంటి మీద రాళ్ళు పడే కాదు, విడదల రజని ఇంటి మీద ఆఫీసుల మీద రాళ్ళు పడే కాదు, రోజారెడ్డి ప్రెస్ మీట్ కోసం ఎదురు చూసేవాళ్ళు కాదు, గుడివాడ అమర్నాథ్ కోసం ఎదురు చూసేవాళ్ళు కాదు. అది పరిస్థితి. మీరు చెప్పినటువంటి ఫార్ములాని ఈరోజు టీడీపీ వాళ్ళు అవలంబించుకుంటున్నారు. బట్ వీళ్ళు కూడా ఇలా చేయడం ఎంత మాత్రం కరెక్ట్ కాదనేది నేను చెప్పే మాట. టీడీపీ వాళ్ళు కూడా రెచ్చిపోవద్దు, దయచేసి సంయమనం పాటించండి. ఏదైనా తప్పు చేసి ఉంటే లీగల్గా ప్రొసీడ్ కండి, అంతే తప్ప మీరు లా అండ్ ఆర్డర్ని చేతిలో తీసుకొని వాళ్ళ మీద ఇంకా దాడులు చేయడం మీ నాయకులు చూసుకుంటారు. మిమ్మల్ని పెట్టినటువంటి ఇబ్బందులన్నీ కూడా మీ నాయకులకు చెప్పుకోండి. మీ లోకల్ దగ్గర నాయకుల దగ్గర నుంచి కూడా మీ ఎమ్మెల్యేకి నాకు తెలిసి డైరెక్ట్ యాక్సెస్లో ఉంటాయి టీడీపీ పార్టీలో చాలామందికి. మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో వెళ్ళి మీ నాయకుడి దగ్గరికి చెప్పుకుంటే కనుక జరిగిద్ది. దయచేసి లా అండ్ ఆర్డర్ని మీ చేతిలో తీసుకోవద్దు. దయచేసి రాళ్ళు ఇసిరి కొట్టడాలు చెయ్యొద్దు. కత్తులతో పొడుచుకుంటున్నారు, చూడలేకపోతున్నాం, చాలా ఇబ్బందిగా ఉంది చూడటానికి కూడా. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు ఓటమిలో ఉన్నారు, ఆయన బాధలో ఉన్నారు, నేను కాదనట్లేదు. కానీ ఆయన ఆ టైంలో కనుక అలా కట్టడి చేసి ఉంటే కనుక ఈ రోజున పరిస్థితులు ఇలా కాదనేది నేను నమ్మేటటువంటి వ్యక్తిని. నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏదైతే పట్టుదల ఉంటుందో అదంటే ఇష్టం అనమాట. బట్ ఆయన చేసినటువంటి రాజకీయం చూసిన తర్వాత ఈ 5 ఏళ్లలో చాలా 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 ఇరిటేటింగ్ అనిపించేది ఒకనొక టైంకి. వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటే, అతి నీచంగా మాట్లాడుతూ ఉంటే, వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ టీవీ ఛానల్లో కూర్చోబెట్టి డిబేట్లు నడుపుతూ ఉంటే, ఈ రోజుకి కూడా వాళ్ళ టీవీ ఛానల్లో మాట్లాడుతున్న మాటలు ఏంటంటే అసహ్యం వేస్తుంది. చెప్తున్నానండి, ఆ రోజు కొమ్మినేని శ్రీనివాసరావు గారి మీద కూడా దాడి జరిగేది. ఏదో ఫిల్మ్ ఫెడరేషన్, జర్నలిస్ట్ ఫెడరేషన్ సంబంధించి ఆయన ఏదో చైర్మన్గా దేనితో చేశారు. నిజమండి, వీళ్ళు డిబేట్లో కూర్చొని మాట్లాడిన మాటలు నాకు తెలిసి TV5 ABNలో కూడా అంత దుర్మార్గమైన మాటలు మాట్లాడి ఉండరు. వాళ్ళ టీవీ ఛానల్లో కూర్చొని మాట్లాడిన మాటలు ప్రతిదానికి కూడా ఉంటుంది. నేను మాట్లాడే ప్రతి మాటకు కూడా కట్టుబడి ఉండాలా, అదే పరిస్థితి కాదు. అడ్డగోలుగా మనం మాట్లాడుతుంటే ఎందుకు భయపడుతున్నారు? బోరుగడ్డ అనిల్ ఎందుకు భయపడుతున్నాడు? వైసీపీ నాయకులు అంత పోసాని కృష్ణమురళి రోజుకోసారి ప్రెస్ మీట్ పెట్టాడు, ఎందుకు రావట్లేదు? సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇప్పటివరకు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు? ఎలక్షన్ ముందు రోజు వరకు మాట్లాడారు కదా, ఇప్పటివరకు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు? అంటే వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళకి తెలియదా? chandrababu నాయుడు అడగబోతే రాళ్ళు వేపించిన ఘటన ఎవరిది? పెద్దిరెడ్డి గారి నియోజకవర్గంకి పోతే. సో ఒకటి కాదు రెండు కాదు, మీరు చేస్తే సంసారం, పక్కనోడు చేస్తే వ్యభిచారం అన్న మాదిరి చెప్పుకుంటే కరెక్ట్ కాదు. సెకండ్ థింగ్ ఏంటంటే మేము రాళ్ళు వేస్తాం, వాళ్ళు పూలు వేయాలన్నా కూడా వర్కౌట్ కాదు. బట్ నేను చెప్తున్నా, టీడీపీ పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు కొంచెం సంయమనంతో ఉండండి. టైం ప్రకారం ఏది జరగాలని ఉంటే అది జరుగుతూ ఉంటుంది. సో నా సింపుల్ అడ్వైస్ టు you, మీ అందరికీ కూడా.